రైతు సోదరులకు నమస్కారాలు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 8, 2025. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ దిగుమతి గురించి, ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా దిగుమతి పరంగా మాట్లాడుకుంటే ఇక్కడ దిగుమతి అనేది చాలా తక్కువ వచ్చింది. ఈ దిగుమతి అనేది తక్కువ వచ్చినా కూడా రేట్లు అనేది ఎక్కువ పోవట్లేదు. నిన్న 360 పోతే ఈరోజు 350 దాకా పోయింది. అలాగే ఇక్కడ 24 కేజీల బాక్సు ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే 350 దాకా అమ్మారు. ఎక్కువగా యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 250, 260, 280, 290, 300, 310, 320 దాకా అమ్మారు. పొడికాయలు కోలికాయలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 60 రూపాయల దాకా అమ్మారు. అలాగే రాయకోట్లో చూస్తే ఈరోజు సూపర్ టాప్ 650 దాకా అమ్మారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.